వీడేం ఫోన్ చేద్దాంలే. బాను అమౌంటా? ఓ రెండు రోజులు ఆగరా ఇస్తాను. మరి రెండు రోజులేరా? ఒరే అర్థం చేసుకోరా, రెండు రోజులు చాలురా. ఒరే అరే అరే షేట్.
ఏంటి డాడీ, డబ్బులు అవసరమా?
అవునమ్మా, డబ్బులు ఇవ్వాలి ఒకరికి, నాది డబ్బులు లేవు, ఏం అర్థం కావట్లేదు.
డాడీ, అమ్మ దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి.
అవునా, నీకే తెలుసమ్మా?
అమ్మ బట్టలు సర్దినప్పుడు చూశాను డాడీ.
మీ అమ్మ దగ్గర ఉన్నా ఇవ్వదా మరినా సరే వేస్ట్.
ఐడియా.
ఏంటమ్మా?
Few moments later. A few minutes later.
మమ్మీకి టెన్ రూపీస్ ఇవ్వా, ఐస్ క్రీమ్ కొనుక్కుంటా.
నా దగ్గర ఎక్కడ టెన్ రూపీస్? నా దగ్గర డబ్బులే లేవు.
పట్టుకే కొనుక్కో, మీ అమ్మ ఇవ్వదు కానీ.
ఆగవే, ఇగో ఇరవై రూపాయలు కొనుక్కో.
ఇంకా ఈ యాభై కొనుక్కో.
ఇంకో ఈ వంద రూపాయలు కొనుక్కో.
మేము అందించి ఇక ఈ రెండు వందలు కొనుక్కో. డాడీ ఎంత అది అలా ఉండాలా, గుర్తుపెట్టుకో.
ఇగో ఆరు వందలు కొనుక్కో.
ఓ ఆరు వందలు సరిపోద్ది అమ్మగా. ఇంకా వెయ్యి రూపాయలు కొనుక్కో, వెళ్ళు పండగ చేసుకో.
ఆగవే, ఇగో కొనుక్కో.
ఓ అయ్యే సరిపోద్ది అమ్మగా. ఇంకా నా దగ్గర మొత్తం డబ్బులు ఇచ్చాను, నేను నచ్చింది కొనుక్కో, వెళ్ళిపో. నేను డబ్బులు లేకపోతే.
ఆగమ్మా, ఇగో మొత్తం లక్ష రూపాయలు అన్ని కొనుక్కో.
అమ్మ నా సొమ్ము ఎంత దాసింది మీ అమ్మ. Thanks అమ్మా, thank you. Good good message ఇచ్చావు. లక్ష రూపాయలు నువ్వు ప్లాన్ చేసావు ఇది డబ్బులు కొట్టడానికి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.